అన్నయ్య, ఏంటి నాకు ఈ కర్మ?
ఏమైందమ్మా? ఇప్పుడేమైంది చెప్పు, ఎందుకంతలా మరుస్తున్నావు?
అదే అమ్మా నాన్న బతుకుంటే నాకు ఈ పెళ్లి చేయించే వాళ్ళ, నా ఇష్టాన్ని కాదనే వాళ్ళ.
నిజమే, నేనున్నానమ్మా. నీ పెళ్లి జరగనీకుండా నేను చూసుకుంటానమ్మా.
ఇది వచ్చినట్టున్నారే. నాన్న నాన్న ప్లీజ్ నాన్న, నాన్న నాన్న ప్లీజ్ నాన్న, ఈ పెళ్ళైనా చేయ నాన్న, చచ్చి నీ కడుపును పడతాను నాన్న.
వీడొకడు గోకిందే బాగుతుంటాడు. ఏంద్రా నీ గోల?
నాన్న ఈ పెళ్లి చేయలేదా నేను ఊరేసుకొని చేస్తాను, తర్వాత నీ ఇష్టం.
నువ్వుండ్రా, కట్నాలు నచ్చాలా, కానుకలు నచ్చాలా, ఇల్లు భలే గొంతురో.
నాన్న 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 ఇప్పటికే 35 వచ్చింది, ఇది చూసి 50 పెళ్లి చూపులు. నీ డబ్బు తగలరా. ఛ!
చూద్దాం ఉండ్రా.
బాగున్నాడే.
సరే సరే సరే.
నమస్కారం నమస్కారం, అందరూ బాగున్నారు? ఇంట్లో అందరూ కులాసానా?
అంటే మేము మీకు ముందే తెలుసా?
అబ్బే తెలీదండి, ఇప్పుడే మీ మహాలు చూద్దాం.
ఎవడి విచిత్ర పక్షి?
మతి పట్టమంట.
రండి రండి రండి, లోపల రండి, కూర్చోండి కూర్చోండి.
ఇల్లు చూస్తే బాగానే ఉంది. ఓ 10-15 నొక్కొచ్చు. ఏందో ఈడు బాధ.
ఏందో మామగారు దిక్కులాలకిస్తా ఉన్నారు. అరే వీడేంది తనకలాడుతున్నాడు? కొంపదీసేమైనా కింద సెగ్గడ్లున్నాయా ఏంది? మీ అబ్బాయి కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్నట్టుంది.
అబ్బే ఈ మధ్య 30 పెట్టిందిలేండి.
కొంచెం ముదరలా కనిపిస్తున్నాడే.
అది సరే అల్లుడా.
అల్లుడా?
అదే మీరు అన్నారుగా పచ్చాలు పెంచుకుంటే మంచిదని, నేను చేస్తున్నది కూడా అదే.
ఓ
ఓ అమ్మో, మా ఊరి దగ్గర ఈ సెగలు కూడా ఉన్నాయా?
మీరు అమ్మాయిని పిలిస్తే నేను చూసుకుంటాను.
ఈడేంది జల్లు కట్టుకుంటున్నాడా? మనకెంత.
ఈడు సిగ్గు.
అదే పెళ్లి చూపు.
కొంచెం పెళ్లి కొడుకు కొంచెం తొందర ఎక్కువ ఉన్నట్టుందే.
ఇప్పటికే లేట్ అయింది.
తీసుకొని వస్తా తీసుకొని వస్తా తీసుకొని వస్తా. మా చెల్లెలు బంగారు కొండ.
అదే నలుడు నువ్వు సిగ్గుపడుతున్నావు?
మా అమ్మాయికి సిగ్గులేదు, అందుకే నేను సిగ్గుపడుతున్నాను.
ఇక్కడ ఏదో తేడా కొడుతుందే.
If any problem?
నాన్న అమ్మాయి బాగుంది నాన్న, తొందరగా పెళ్లి చేసే నాన్న, ప్లీజ్ నాన్న.
ఉండరా అబ్బాయి.
ఎలా ఉన్నాడు చూడు, కొండముచ్చులాగా.
కట్నాలు నచ్చాలా, కానుకలు నచ్చాలా, చాలా పనుందిరా.
నాన్న
నువ్వు ఉండరా అబ్బాయి.
అర్థం చేసుకో నాన్న, నాన్న ప్లీజ్ నాన్న.
అప్పుడే పెళ్ళి అంటావేంట్రా?
అమ్మాయి బాగుంది నాన్న.
అమ్మాయి ఇటొచ్చి కూర్చో.
అల్లుడు, అమ్మాయి ఏంది రంగు తక్కువలా ఉంది?
ఓ అదే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్. మా నాన్న తెల్లగా ఉంటాడు, మా అమ్మ నల్లగా ఉంటది, అందుకే అదెలా నేను ఇలా పుట్టాను.
నాన్న, అమ్మాయి రంగు తక్కువైనా చాలా అందంగా ఉంది నాన్న.
ఏంట్రా?
అబ్బే కట్నాలా అవే మాకొద్దండి, మేము అలాంటి వాళ్ళం కూడా కాదు. ఇంకా కానుకలు అంటారా, మీరు ఏది ఇస్తే అది తీసుకుంటాం.
మీరు కదా అల్లుడు కట్నాలు కానుకలు ఇవ్వాల్సిందే.
అబ్బే మా వంశంలో ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుంటారండి.
హా,
నాన్న నాన్న ఇచ్చేద్దాం నాన్న, ఇచ్చేద్దాం నాన్న.
నువ్వు ఉండరా బంగారు కొండ.
అయినా మా వంశాచారం ప్రకారం మేము ముందుగా అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్తేనే పెళ్లి.
లేకపోతే
క్యాన్సిల్ క్యాన్సిల్ క్యాన్సిల్.
అయితే అడగండి, అయితే అడగండి, అడగండి.
ఈడ ఆత్రం తగలయ్యా, ఈడి పెళ్లి నా సావుకొచ్చిందేంద్రా నాయనా.
నా పిల్లలు.
అదేంటి అల్లుడు మమ్మీ అంటున్నారు?
ఆళ్ళ కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే పిల్లలు మా బావగారికి.
నాన్న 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 నాకు ఓకే, నాకు ఓకే, అమ్మాయి బాగుంది నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న నాన్న ప్లీజ్ నాన్న, ప్లీజ్ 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 నాన్న నాన్న ఇది బాగా ప్లీజ్.
అబ్బా ఏంటి ఈడి బాధ తట్టుకోలేకున్నాను. ఈడి చేతి దగ్గర కత్తుంటే కసకస పొడిచేటట్టున్నాడు ఈడి పెళ్లి కోసం. ఒరే నువ్వు ఉండరా బంగారు కొండ.
అయితే నేను అడిగిన ప్రశ్నలకి మీరు సమాధానం చెప్తారా?
అయితే అడగండి, ఏం అడుగుతారు?
మొదటి ప్రశ్న,
అడుక్కోండి, ఇట్టే సమాధానంలో టకా టకా చెప్పేస్తాను. ఇలాంటి ఎన్ని చూడలేదు. 50వది కానివ్వండి.
నీకు ఇవి ఎన్నో పెళ్లి చూపులు?
ఇది నాకు 50వ పెళ్లి చూపులు.
మీకంటే మా అమ్మాయి మంచి ఎక్స్పీరియన్స్ అనమాట.
ఎందులో
అదేనండి పెళ్లి చూపుల్లో. అమ్మాయికి 102వ పెళ్లి చూపులు.
ఏంటి
102వ పెళ్లి చూపులు.
102? అయితే రెండో ప్రశ్న అడగండి, అడగండి.
మీకు ఎవరితో అయినా సంబంధం ఉందా? ఎఫ్ఐఆర్. 100వ ప్రశ్న, 1000వ ప్రశ్న. 1500వ ప్రశ్న. నాన్న ఉన్నావా?
ఉన్నాన్రా. ఓడి సంబంధం.
మంచి సంబంధం. 2000 ప్రశ్న వినకుండానే వెళ్ళిపోతున్నారు. ఏమిటో వీళ్ళు తొందర.
నువ్వు అసలేం భయపడకక్క, ఎప్పుడంటే అప్పుడు పిలువు, నేను నీ పెళ్లి చెడగొట్టడానికి.
అలాగే చెర్రీ.
ఏ నన్ను కొట్టినట్టు కలగంటున్నారా? అంత లేదులే, రాలాస్య మనం వెళ్దాం.
ఆహా, పంతులు ఫోన్ చేస్తున్నాడే. ఆహా, మంచి సంబంధమా? పంతులు గారు తొందరగా తీసుకురండి, మా ఇల్లు ప్రశాంతంగా ఉంది. <laughs>